నాకు ఇట్లా మోటార్ కాలిపోయినాక ఏమిటి ఇక చేసేమిటి సంసారం? రైతులు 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 అంటారు. రైతులకు ఏం ఫాయిదా ఉన్నది? ఇట్లా మోటార్ కాలిపోయినాక ఏం ఫాయిదా ఉన్నది ఇక చెప్పు. రైతే రాజు అంటారు. ఒక దేశానికి ఎన్నుముక్క రైతు, దేశానికి ఎన్నుముక్క అంటే తన ఉపాసం ఉండి అయినా ఒక దేశాన్ని బతికిస్తుండు రైతు అంటే. మరి రైతుల కష్టాలు ఎవరు పట్టించుకోలేదు అయ్యా. ఇక గిట్ల నా పరిస్థితి. ఇక చూడుర్రి ఇక కథ ఎట్లున్నది మరి. తుక్కు తుక్కు కాలిపోయింది మోటార్, ఏం ఆశ లేదు. దీన్ని ఇప్పుడు ఇప్పుకొని మెకానిక్ దగ్గరికి కొంట పోవాలా. కొంట పోతే మరి ఏమంటాడు, ఏం కథ?
कितना अमाउंट होता है?
పోతా 3-5 హజార్ దాకా పోతా ఇసుకు.
5000.
5000 దాకా అవుతాయి. ఇవాళ అవుతుంది ఇది కట్టిస్తుంది. ఆ పొలం మారతలేదు మన లెక్క, పెద్ద కథ ఉన్నది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి నేను, ఎట్లా చేయాలి? ఇట్లనా సంసారం? సంసారంలో మనవడని ఈ ప్రకారంగా ఉన్నాక ఇది సంసారమా? ఇట్లా కాలిపోయినాక మూడు మూడు రోజులకి ఇట్లా కాలిపోయినాక యాడికెళ్ళి చెప్తావు ఇక సంసారం. ఏమన్నా అంటే రైతే రాదని అంటారు కానీ ఇదో రైతా. ఇగో మొన్ననే గంట మందులు ఇట్లా అన్నీ కలిసి చల్లిన, ఆవిడకు 10,000 అయింది. గంట మందులు మసాలా బుసాలు అన్నీ లెక్క పెడితే అవో 10,000 అయినాయా? వీడికే వార్తలేదు. ఈ ఆనలా మనవాడు ఆన పడ్డది అని అంటారు కానీ అన్ని చిల్లరలు నిండినాయి. కానీ ఇగో కాలిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు దీనికి 5,000 కావాలా దీన్ని మంచిగా చేపించడానికి. ఓన్లీ మంచిగా చేపించడానికి 5,000 రూపాయలు కావాలి మోటార్కు. ఇక చూడు ఇప్పుతున్నా మొత్తం. ఇక ఇప్పుకొని ఇప్పుడు ఎత్తుకొని మెకానిక్ దగ్గరికి పోవాలి ఇక. మరి ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయరని పరిస్థితి ఉన్నది.
ఓకే.
ఇగో ఏమని అంటే రైతు రైతు అని అంటే రైతులకు సుఖాలు అని అంటే ఇగో ఇట్లా గివి సుఖాలా రైతులకు? ఇవేనా సుఖాలు? ఇంత కష్టం ఉన్నది, ఎంత బాధ అవుతుంది చూడు. ఇప్పుడు ఈ మోటార్ బావిలోకి వెళ్ళి తీసడానికి ఒక్కోనికి అసలు వెళ్ళలేదు. ఇద్దరం బట్టి పీక్తేనే మోటార్ బయటకు వచ్చింది. ఇగో మొత్తం కాలిపోయింది. ఇగో తూట్లు పడ్డది అంత, యాడి యాడికి అంత తూట్లు పడ్డది, మొత్తం తూట్లు పడ్డది.
మోటార్ కూడా కొత్తది మళ్ళీ.
ఇంట్లో నడిచి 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 కొత్త మోటరు మొన్న ఆనకాలం తెచ్చిన మనవాడి ఇప్పుడే ఇదైందంటే ఇది ఏం చేయను ఏమో నాకు అర్థమవుతుంది.
కొత్త కొత్త మోటరా?
ఇక ఇప్పుడు ఇది వెళ్ళి పాడు కావాలన్నట్లు ఇది అట్లా వెళ్ళాలి అన్నట్లు వెళ్తే వెళ్తలేదు ఇది, చచ్చిపోతున్నాం పో. మోటార్ పోతేనేమో ఆ బాధ.
వ్యవసాయం వద్దయితే కడుపుకి ఏం తింటావు?
నీ కడుపులో మా కైకిలు చేసుకున్న పని ఏమున్నది?
జనాల్ని ఎట్లా బతికించుకోవాలా? రైతు ఈడ పని చేస్తేనే కదా మెతుకు.
నీ జనాలు సలగున్న జనాలను చూస్తే నా పానం పోతుంది. ఏం మిగులుతుంది? ఇప్పటికి 50,000 పెట్టుబడి అయింది.
వీడియోలు చేస్తే వీడియోలు సపోర్ట్ చేస్తలేరు. వాళ్ళ కోసం ఇంత పంట పండిస్తే.
కాదు, ఇప్పటికి 50,000 పెట్టుబడి అంటే ఇప్పుడు ఇది కాలిపోయాయి. మళ్ళీ దీనికి ఎన్ని కావాలి ఇప్పుడు? దీనికి 5-6 వేలు కావాలా ఇది కట్టియాలంటే. ఇది చేసేమిటికి చేయకేమిటికి మనవాడి
పెట్టుబడి 50,000 పెడితే ఎంత వస్తుంది మీకు ఇంట్లో?
ఈయన 2 ఎకరాలకు 1 లక్ష రూపాయలు అప్పు, 1,00,000 1,10,000 అంతే. ఇక ఏమున్నది ఇక ఇంట్లో?
50,000 పెట్టుబడి అయితే 50,000 మిగులుతాయి. ప్లస్ అందులో మీ కూలీ, మోటార్ కలిపి అంతే.
మోటార్ కాదు, పొద్దుగాల మొదలెడితే పొద్దుగాల దాకా ఈయనే ఉండాలి మొత్తం. ఇక దినం జీతం పొద్దుగాల వచ్చి పొద్దుగాల దాకా ఈయనే ఉండాలా.
జీతం లెక్క. అంత గాడి కాదు, అంత గాడికి వస్తుంది సంసారం మరి.
మన కైకిలు లెక్క పెట్టి మన పొద్దున్న నుంచి పొద్దునే దాకా, మళ్ళీ ఇంకా 4 రోజులు అయినాక మళ్ళీ ఈయనే కావాలి ఉండాలి తెలంగాణ.
ఈ అంటే ఇజ్జత్కి వేసుకున్నాడు ఇది.
ఇజ్జతి కాకపోతే మరి ఇంకేమిటి ఇక? ఇగో వాళ్ళని ఎక్కిరియకుండా ఇది పంట పెట్టుకుంటే కానీ తప్ప మనకి ఇంకొకటి ఏం లేదు. ఇది నలుగురు ఎక్కిరిస్తారు, అదే బాధకి పంట పెట్టుకుంటే కానీ ఇంకో బాధ ఏం లేదు. ఇప్పుడు ఆడ మందుల చేపల 10,000 రూపాయలు కట్టాల. మొన్న గంట మందులు మసాలా బిసాలు తీసుకొస్తాయి. అవి ఇప్పుడు ఆడికెళ్ళి తేవాలి. ఇప్పుడు ఈ మోటార్కు 5-6 వేలు కావాలి. ఇవి ఆడికెళ్ళి తేవాలా? ఇష్టం లేరు, రూపాయి పని లేదు. ఈ పరిస్థితి చూస్తే గిట్లున్నది ఇప్పుడు. ఈ పరిష్కారం ఎట్లా ఇక రైతులు? మా గోసలు చూడు, ఇక మా గోసలు ఇక గిట్టనా? అబ్బా అబ్బా అబ్బా, తగదప్పరాని గోస గోస పాడుగాను. ఇప్పుడు ఈ మోటార్ ఎత్తుకొని ఇంటికి పోవాలా. ఇంటికి పోయి మెకానిక్ దగ్గరికి పోతే ఏర్పడుతుంది. రామా.